స్వామి వినాయక, డన్లప్ లాంటి బాడీనిచ్చావు. అదే విధంగా ఈ బాడీకి ఎంఆర్ఎఫ్ టైర్ లాంటి బాడీ గార్డ్ని ఇస్తావు అనుకున్నాను, కానీ లాభం లేదు. 13 ఏళ్లుగా నేను ఈ గుడికి వస్తున్నాను, కానీ ఒక్కడు కూడా నన్ను సైడ్ కొట్టట్లేదు. కనీసం కన్నెత్తి కూడా చూడట్లేదు. నాకు ఇప్పటిదాకా లైఫ్ పార్ట్నర్ సెట్ చేయలేదు. ఇదే నేను కొట్టే లాస్ట్ కొబ్బరికాయ. ఈ రోజు నా హుడ్బిని చూపించలేదనుకో, నీ కొబ్బరికాయ కొట్టను, నా తలకాయ కొట్టేస్తాను.
అయ్యి బాబో,
ఏవండి, తగిలిందా?
లేదు, పగిలింది.
ఇన్నాళ్ళకు నా హుడ్బి దొరికాడు, లైఫ్ అంతా జాలీ.
ఏంటి అలా నవ్వుతున్నావు? సరే నువ్వు చెప్పరా.
జోక్ ఆఫ్ the day రా. నువ్వు దేవుడికి సెట్ చేద్దామని వెళ్తే దేవుడు నీకు డబుల్ సెట్ చేశాడ్రా.
ఒరే, అమ్మాయి ఎలా ఉంటుందో ఒకసారి చెప్పరా.
నువ్వు కూడా తింగరదాంతో చేరి నన్ను ఏడిపిస్తున్నావు కదమ్మా.
ఆహా, నీ వెంట పడిన అమ్మాయి కాదురా, నీ కంట పడిన అమ్మాయి ఎలా ఉంటుందో ఒకసారి చెప్పరా.
సూపర్ సూపర్ అమ్మా.
అవునా? ఒకసారి చెప్పరా, వెంటనే డ్రాయింగ్ వేసి నా కోడల మొహం ఎలా ఉందో చూసుకుంటాను. చెప్పు చెప్పు.
చెప్తానమ్మా. కళ్ళు ద్రాక్ష పళ్ళు,
ఆహాహాహా, ఆహా,
ద్రాక్ష పళ్ళు,
ముక్కు జీడిపండు,
వాహ్ సూపర్,
జీడి పండు,
పెదాలు నారింజ తొనలు,
వాహ్ క్యా బాత్ హై.
ఆహా,
బుగ్గలు.
ఆపిల్ పళ్ళ.
కరెక్ట్.
అమ్మా, వీడు పొద్దున్నే అమ్మాయిని చూసి రాలేదు, ఫ్రూట్ స్టాల్కి వెళ్ళొచ్చాడు.
వా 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 వా, ఎంత అందంగా ఉందమ్మాయి చూడవే, చాలా బాగుంది కదా.
అమ్మా సూపర్.
ఆహాహా, నువ్వు కూడా చూడరా. ఆహాహా,
ఏంటమ్మా ఈ పిచ్చి గీతలు? నేను దేవతను ఊహించుకుంటే నువ్వు దెయ్యం బొమ్మను గీసావు.
ఫీల్ అయ్యాడా?
ఏంట్రా ఇది? ఇల్లా లేక ప్లే గ్రౌండా? ఏం రాస్తున్నావు?
ఏం లేదు డాడీ.
చేతిలో ఏంట్రా అది? ఏ చూపించరా.
రే నేను కాదు, నువ్వు గీసానని చెప్పురా.
పర్వాలేదురా, నీకు టాలెంట్ బాగానే ఉంది. డ్రాయింగ్ సూపర్గా గీసావు. Very good, very good. మీ అమ్మ బొమ్మ భలే గీసావురా.
సూపర్, చాలా నీట్ గా ఉంది. Keep it up. ఇది ఫ్రేమ్ చేయించి ఇంట్లో ఎక్కడైనా పెట్టు. Okay bye.
ఆగండి, ఆ బొమ్మ గీసింది నేనే.
ఏ వెరీ గుడ్, పర్వాలేదే, నీ బొమ్మ నువ్వు బాగానే గీసావే.
సరిగ్గా చూడండి, అది నేను కాదు, మీ అమ్మ బొమ్మ.
రేయ్, మొత్తం మీద మనాడు ప్రేమలో పడిపోయారా?
ఏంట్రా ఇంత మంచి విషయం చెప్పిన తర్వాత కూడా బాటిల్ ఓపెన్ చేయడానికి లేట్ ఎందుకు రా?
రేయ్, బాటిల్ ఓపెన్ చేయాలంటే ఒకే ఒక కండిషన్.
ఏంటది
కండిషన్ ఏంట్రా? ముందు ఆ బాటిల్ ఓపెన్ చేయరా బాబు.
ఓపెన్ చేయరా, ఓపెన్ చేయరా.
ఆ అమ్మాయి ఎవరో, పేరేంటో, ఎక్కడుందో అన్ని తెలుసుకున్నాక ఈ బాటిల్ ఓపెన్ చేస్తాను రా.
ఏం చేద్దాం?
ఈ జన్మకేడు బాటిల్ ఓపెన్ చేసినట్టే.
ఏదో మందు కొట్టి మంచి విషయం చెప్దామంటే కుదరలేదురా.
కోటి వస్తారా?
ఇదేంటి మా బాబు దగ్గర ఎలా బుక్ అయిపోయాను? బాటిల్ వేస్ట్ అయిపోయింది.
ఛీ, నువ్వు నా కొడుకు అని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉందిరా. ఈ ఇంట్లో నీకేం తక్కువైందిరా? ఎక్కడికైనా వెళ్ళాలంటే బైక్లో వెళ్ళొచ్చు, కారులో వెళ్ళొచ్చు. ఆ మందు బాటిల్తో పరిగెత్తి మన ఫ్యామిలీ పరువు తీసావు కదరా. నువ్వు అలా రోడ్డు మీద పరిగెడుతుంటే జనాలు బిత్తరపోయారు. జురాసిక్ పార్కులో ఉన్న పిల్ల డైనోసార్ రోడ్డు మీదకి వచ్చినట్లు భయపడిపోయారు.
నేను పిల్ల డైనోసార్ అయితే నువ్వు పెద్ద డైనోసారే కదా.
రేయ్, ఎందుకు అలా పరిగెత్తావు?
మొన్న గుడిలో కనపడిన అమ్మాయి ఆటోలో కనపడింది, అందుకే రన్నింగ్ చేసి చేసా.
అమ్మాయి నేను చూసిందా?
దానికన్నా ముందు నాన్న నన్ను చూశాడు.
ఏయ్, వాడేమంటున్నాడు?
అబ్బే ఏం లేదండి, వాడు వెయిట్ తగ్గడం కోసం రన్నింగ్ చేశాడంట అంతే.
రేయ్, ఏ తండ్రైనా కొడుకుని నువ్వు వచ్చే ఇది చెయ్యి అంటాడు, కానీ నువ్వేం చెయ్యొద్దు, అలాగే ఉంటే చాలు. నీ ఆకారంతోనే కాదురా, నీ చేష్టలతో కూడా అసహ్యం పుట్టిస్తున్నావు.
ఎందుకు డాడీ వాడిని అలా తిడతారు? వాడు ఏడుస్తున్నాడు పాపం.
సారీరా.
నాన్న, బనానా మిల్క్ షేక్ నేను వీక్ అయిపోయినప్పుడు ఎనర్జీ కోసం తాగుతా.
కాదు,
బాగుందా?
చాలా బాగుంది. ఇంకోటి తావా?
పాయిజన్ ఉంది, తాగుతావా?
పాయసమా? తాగుతా.
పోరా, నువ్వు మారు.
నా కూతురు ఫస్ట్ టైం కాలేజీకి వెళ్తోంది, నా దగ్గరే ఆశీర్వాదం తీసుకుంటుంది చూడు.
నా దగ్గర టిఫిన్ బాక్స్ తీసుకెళ్తే చాలండి.
ఏయ్ రా బంగారు, టైం అయింది.
అన్నయ్య త్వరగా రా, నాకు టైం అవుతుంది.
నన్ను ఆశీర్వదించమ్మా.
ఇదేంటి రూట్ మార్చింది? దీర్ఘాయుష్మాన్ భవ. God bless you, God bless you.
ఇవాళ డ్యూటీలో జాయిన్ అయ్యాను. నన్ను ఆశీర్వదించండి డాడీ.
ఓకే.
రోజు సిస్టర్ని కాలేజ్ తీసుకెళ్ళి తీసుకురావాలని సిస్టరే చెప్పింది.
ఏదో IAS IPS pass అయిపోయినట్టు ఆ బిల్డప్ ఏంట్రా?
ఆరెంజ్ వస్తే నీకే దండం పెడతాను గాని డాడీకి ఎందుకు పెడతానే?
అదే నా కొడుకంటే.
Bye mummy.
Bye.
Bye dad.
Bye mummy. Bye.
నా బంగారు తల్లి, గాడ్ బ్లెస్ you రా, God bless you.
Bye daddy.
Bye bye. ఏయ్, ఏ కార్లో వెళ్తున్నావు?
కార్ వద్దు డాడీ, అన్నయ్యతో బైక్ లో వెళ్తుంటే జాలీగా ఉంటుంది.
రే జాగ్రత్త రా.
అలాగే డాడీ.
అడిగి పెట్టించుకోవడం ఒక దండమేనా?
అన్నయ్య, ఫస్ట్ డే కదా, కొంచెం భయంగా ఉందిరా.
దేనికి?
దేనికంటే ర్యాగింగ్ బ్యాచెస్ ఉంటారేమోనని.
ఏహే, నేనున్నాను కదా.
అదే కదా నా భయం.
ఓయ్.
సరే, నువ్వు క్యాంటీన్లో వెయిట్ చేయి, నేను ఇప్పుడే వస్తాను. Okay okay, bye.
Bye.
రోజు మన ఫేసులు మనమే చూసుకొని బోర్ కొట్టేసింది. అదే కో ఎడ్యుకేషన్ అయితే ఒక కిక్ ఉంటుంది. కాలేజీలో అబ్బాయిలు లేకపోతే లైఫ్ వేస్టే.
ఎస్, నువ్వన్నది కరెక్టేనే.
Correct.
Wow, super scene. అబ్బాయిల ఫేస్లే చూడలేదన్నారుగా, అక్కడ చూడండి.
Wow, super bag.
అమ్మయ్య,
Hello, ఏం కావాలి చిన్నా?
డ్రింక్స్ తాగాలని వచ్చా.
కూలా హాటా?
చూడటానికి చంటి పిల్లాడ్లా ఉన్నాడే.
అయితే పాలు మాత్రమే తాగుతాడే. కౌ మిల్కా కంటైనర్ మిల్కా? అవును కన్నా, నీకు లేడీస్ కాలేజ్లో ఏం పనమ్మా?
New admission.
ఏంటి నీకా?
కాదు, నా చెల్లికి.
అయితే మనకి ర్యాగింగ్ చేసుకోవడానికి ఇంకో క్యాండిడేట్ దొరికిందే.
ప్లీజ్ మా సిస్టర్ని ర్యాగింగ్ చేయకండి, అది చాలా సెన్సిటివ్.
మీ చెల్లెల్ని ర్యాగింగ్ చేయం, మరి ఆల్టర్నేట్ ఏంటమ్మా?
దానికి బదులు నన్ను ఏదైనా చేయండి, కింద మీద పైన ఎక్కడైనా.
ఏ ఏం మాట్లాడుతున్నావు?
ర్యాగింగ్ ఓకేనా?
ఓకే సరే కన్నా, ఒక మంచి సాంగ్ పెడతాను, డాన్స్ చేస్తావా?
చేస్తా.
ఎస్.